నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల జిల్లా నూతన జాయింట్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన కొల్లబత్తుల కార్తీక్ అధికారులు, సిబ్బంది ఆయనకు పుష్పగుచ్చాలు అందించారు. నంద్యాలలో ఆన్సర్ జ్యువెలర్స్ యజమానులు ఆన్సర్ అమీర్ల ఆధ్వర్యంలో కిస్నా డైమండ్ బంగారు ఆభరణాల ఎగ్జిబిషన్ ప్రారంభించిన ఎన్ఎండి ఫిరోజ్. శ్రీశైలం ధర్మకర్తల మండలి జాబితాలో నుంచి డాక్టర్ సింధు శ్రీని తొలగించిన ఆమె స్థానంలో శ్రీదేవి నియమించింది ప్రభుత్వం. షాకులో ఆ ఇద్దరు. నంద్యాల ఫ్రెండ్స్ షటిల్ అసోసియేషన్ 20వ వార్షికోత్సవం షటిల్ టోర్నమెంట్లు ప్రారంభించిన విద్యుత్ శాఖ జిల్లా అధికారి శ్రీనివాసరెడ్డి. నంద్యాలలో అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా టపాసులు నిల్వ ఉంచినా విక్రయించిన చర్యలు తప్పవు. ఏఎస్పీ జావలి. తెలుగుదేశం పార్టీలో కష్టపడిన ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుందని శ్రీశైల ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యురాలుగా జిల్లెల శ్రీదేవి అభినందించిన జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాలలో అనుమతులు లేకుండా ఓ ఇంట్లో నిల్వ ఉంచిన టపాకాయలు, భారీగా బాణాసంచా బాక్సులను సీజ్ చేసిన సిఐ సుధాకర్ రెడ్డి. నంద్యాల టీడీపీ కార్యాలయంలో కార్యకర్తల సమావేశం. అక్టోబర్ 16న ప్రధాని నరేంద్ర మోదీ ఉమ్మడి కర్నూలు జిల్లా పర్యటనను విజయవంతం చేద్దాం. ఎన్ఎండి ఫిరోజ్.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యం అంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా.